సినిమా పైరసీ నిర్వాహకుడు ఐబొమ్మ రవి అరెస్ట్ వార్త చర్చనీయాంశంగా మారింది. ఈ విషయంపై రవి తండ్రి అప్పారావు స్పందించారు. కొడుకు పైరసీ కార్యకలాపాల గురించి తనకు తెలియదని, తప్పు చేస్తే చర్యలు తీసుకోవాల్సిందేనని అన్నారు. రవి వ్యక్తిగత వివరాలను కూడా పంచుకున్నారు. సినిమాల పైరసీ నిర్వాహకుడు ఐబొమ్మ రవి ప్రస్తుతం పోలీసుల కస్టడీలో ఉన్నాడు. ఆయనపై అనేక పైరసీ కేసులున్నాయి. ఈ క్రమంలో శనివారం ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మంది రవిని హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేసిన విషయానికి తెలిసిందే. సోమవారం ఆయన అరెస్ట్కి సంబంధించిన వివరాలను వెల్లడించారు హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్. అయితే కొడుకు అరెస్ట్పై తాజాగా తండ్రి అప్పారావు స్పందించారు. ఈ విషయానికి తనకు బంధువుల ద్వారా తెలిసిందని, వాళ్లు పేపర్లో చూసి తెలుసుకున్నారని అన్నారు. అంతకు మించి తనకు దీని గురించి ఏమీ తెలియదన్నారు. అంతేకాదు కొడుక్కి పెద్ద ఝలక్ ఇచ్చారు. రవిని డిగ్రీ వరకు చదివించానని, ఆంధ్రా యూనివర్సిటీలోనూ చదువుకున్నాడని, అప్పట్నుంచి తన ఖర్చులు తానే చూసుకునేవాడని చెప్పారు తండ్రి. ఆ తర్వాత హైదరాబాద్కి వెళ్లినట్టు తెలిపారు. కొన్నాళ్ల తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ వచ్చిందని చెప్పినట్టు, రవితో మాట్లాడి 2 నెలలపైనే అవుతుందన్నారు. రవిపై కేసులు నమోదైనట్టు తనకు తెలియదని, రవి పైరసీ సైట్ని నడుపుతున్నాడని గానీ తెలియదన్నారు. ఇవేవీ తనతో మాట్లాడలేదని, ఏవీ చెప్పేవాడు కాదని తెలిపారు. కొడుకుని అరెస్ట్ విషయంపై స్పందిస్తూ, సమాజానికి ఎవరు చెడు చేసినా చర్యలు తీసుకోవాల్సిందే అని, రవి కేసుని హైదరాబాద్ పోలీసులు చూసుకుంటారని తెలిపారు. రవి ఇంటి నుంచి వెళ్లిపోవడానికి కారణాలు తండ్రి అప్పారావు చెబుతూ, తనకు, భార్యకి గొడవలు వచ్చాయట. దీంతో కొంతకాలం దూరంగా ఉన్నామని తెలిపారు. ఆ తర్వాత ఎవరికి వాళ్లం పటాపంచలమైపోయామని, అంతకు ముందు ఇంటి నుంచి బయటకు వెళ్లేవాళ్లం కాదని, అలాంటిది ఇప్పుడు నలుగురం ఊర్లమీద పడిపోయామన్నారు తండ్రి. ఒక్క ఆడపిల్ల ఉంటే పెళ్లి చేశామని, మొన్నటి వరకు ఇంటి దగ్గరే ఉందని, ఆ తర్వాత అల్లుడు వచ్చి తీసుకెళ్లాడని చెప్పాడు. రవి ఏదో నెట్వర్క్ పనులు చేస్తున్నాడని, పొట్టకూటి కోసం ఏదో పని చేస్తున్నాడని అనుకునేవాడిని, కానీ ఇలాంటి పనికిమాలిన పనులు చేస్తున్నాడని తెలియదు. ఇంటికొచ్చి 2 ఏళ్లు అవుతుంది. అంతకు ముందు తనకు రావాల్సినప్పుడు వచ్చేవాడని తెలిపారు అప్పారావు. రవి లవ్ మ్యారేజ్ చేసుకున్నాడని, పెద్దల్లుడే హైదరాబాద్లో పెళ్లి చేశాడని, కోడలు పెద్ద ఉద్యోగం చేస్తుందని, కానీ ఆ తర్వాత వాళ్ళిద్దరి విడిపోయారని తెలిసిందన్నారు. వారికి ఓ పాప కూడా ఉందని, కలిసి ఉండాలని చాలాసార్లు చెప్పానని, కానీ వినడం లేదన్నారు. అయితే రవి చేసేందే ఎదవ పని, కానీ పోలీసులకు సవాల్ విసిరితే వాళ్లు ఊరుకుంటారని, వాళ్లు ఏం చేయాలో అది చేస్తారు, ప్రభుత్వంతో పెట్టుకోవద్దని, అలాంటి రవి అలా చేయడం కరెక్ట్ కాదని, ప్రభుత్వానికే సవాల్ విసిరేంత పెద్దోడు అయ్యాడా అంటూ రివర్స్ ప్రశ్నించాడు తండ్రి. చట్టం ప్రకారం ఏం చేయాలనుకున్నారో అది చేస్తారని, ఈ విషయంలో తాను ఏం చెప్పలేనని వెల్లడించారు రవి తండ్రి అప్పారావు. కరేబియన్ దీవుల నుంచి ఈ ఇంటర్నేషనల్ పైరసీ రాకెట్ని నడిపిస్తున్న రవి స్వస్థలం విశాఖపట్నం అని పోలీసులు తెలిపారు. కూకట్పల్లిలోని ఉంటున్నాడు. ఆయన ఫ్లాట్ని సోదా చేయగా హార్డ్ డిస్క్లు, కంప్యూటర్లు, కొన్ని సినిమాల HD ప్రింట్లు, అనేక కీలక సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. ఇందులో తెలుగు సినిమాలే కాదు, ఇతర భాషలు, ఇతర దేశాల సినిమాలు కూడా ఉండటం గమనార్హం. ఐబొమ్మ రవి అరెస్ట్, దానిపై తండ్రి అప్పారావు స్పందన ఈ కేసులో కొత్త మలుపు. కొడుకు చర్యల పట్ల అప్పారావు ఆశ్చర్యకరమైన వైఖరి సమాజానికి ఒక సందేశాన్ని ఇస్తుంది. ఈ పైరసీ కేసులో తదుపరి పరిణామాలు ఆసక్తిగా మారాయి.